Hi friends, welcome back to our channel V sisters. నేను చాలా రోజుల నుండి చెప్తూనే ఉన్నాను, మీ జిల్లాకు సంబంధించిన నోటిఫికేషన్ గురించి తెలుసుకోవాలంటే ఖచ్చితంగా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. జిల్లా నుంచి నోటిఫికేషన్ రాగానే వెంటనే నేనైతే వీడియో చేస్తున్నాను. ఎవరైనా తెలుసుకోవాలి అంటే ఖచ్చితంగా మీ జిల్లాను కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నోటిఫికేషన్ రాగానే వెంటనే మీకు వీడియో అనేది చేస్తాను కాబట్టి. సో ఇక్కడ వీడియోలోనికైతే వెళ్ళిపోదాం. మనకు ఇక్కడ పార్వతీపురం మన్యం జిల్లా నుంచి అయితే బలిజపేట ఐసిడిఎస్ ప్రాజెక్టు పరిధిలో గల అంగన్వాడీ పోస్టుల భర్తీకి దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్టుగా మనకు ఇక్కడ ఐసిడిఎస్ పీడీ అయినటువంటి డాక్టర్ కనకదుర్గ గారు అయితే ఒక ప్రకటనలో మనకు తెలియజేయడం జరిగింది. పార్వతీపురం మున్సిపాలిటీ పరిధిలో మనకు 2 హెల్పర్ పోస్టులు ఉన్నట్టుగా, అలాగే బలిజపేట సాలూరు ప్రాజెక్టు పరిధిలో నుంచి అయితే మనకు 3 హెల్పర్ పోస్టులు ఉన్నట్టుగా తెలపడం జరిగింది. బలిజపేట ప్రాజెక్టు పరిధిలోని ఒక టీచర్ పోస్టు కూడా వేకెన్సీ ఉన్నట్టుగా మనకు చెప్పడం జరిగింది. అలాగే ఇక్కడ 3 హెల్పర్ పోస్టులు, సీతానగరంలో అయితే 2 హెల్పర్ పోస్టులు ఉన్నట్టుగా చెప్పడం జరిగింది. పాలకొండ పరిధిలో గల బలిజ పాలకొండలో 3 హెల్పర్ పోస్టులు, బామిని ప్రాజెక్టులో 2 హెల్పర్ పోస్టులు, వీరఘట్టంలో ఒక హెల్పర్ పోస్టులు ఖాళీగా ఉన్నట్టుగానైతే మనకిక్కడ ఈ ప్రకటన ద్వారా తెలియజేయడం జరిగింది. ఇక్కడ ఏజ్ అర్హత చూసినట్టయితే ఖచ్చితంగా 21 సంవత్సరాల పైబడిన వారు, ఒకవేళ 21 సంవత్సరములు నిండిన వారు అందుబాటులో లేకపోతే 18 సంవత్సరాలు నిండిన వారు కూడా దరఖాస్తు చేసుకోవచ్చని తెలిపారు. 10వ తరగతిలో ఖచ్చితంగా ఉత్తీర్ణులై ఉండాలి. ఈ నెల 23 నుంచి 31వ తేదీ లోపల 5 గంటల లోపు, సాయంత్రం 5 గంటల లోపు దరఖాస్తు చేసుకోవాలని అభ్యర్థులను కోరారు. ఇక మిగతా వివరాల కోసమైతే సంబంధిత ఆఫీస్ సిబ్బందిని సంప్రదించాలని కోరారు. అయితే ఇక్కడ ఇంకొక డౌట్ ఏంటి అంటే 35 సంవత్సరాల లోపు వయసు ఉన్న వాళ్ళు మాత్రమే మనకు అప్లికేషన్ అనేది చేసుకోవడానికి అర్హత కలిగిన వారు. అలాగే ఇక్కడ ఎవరైనా వివాహం చేసుకోని వారికి ఏదైనా ఛాన్స్ ఉంటుందా అని చాలామందికి డౌట్ ఉంది. లేదు, ఖచ్చితంగా వివాహితులకు మాత్రమే, మహిళలకు మాత్రమే అప్లికేషన్ చేసుకోవడానికి మనకు ఛాన్స్ అనేది ఉంటుంది. అలాగే ఎవరైనా విడోస్ కనుక ఉన్నట్టయితే ప్లీజ్ మరీ మరీ చెప్తున్నా, విడోస్ కనుక ఉన్నట్టయితే మీ భర్తకు సంబంధించిన డెత్ సర్టిఫికేట్తో పాటుగా మీ పిల్లలు అండర్ 14 ఇయర్స్లో ఉన్నట్టుగా ఉంటే ఖచ్చితంగా వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్స్ అనేవి తీసుకోండి. ఖచ్చితంగా వీటి ద్వారా మీకు హెల్ప్ అయితే అవుతుంది. ఎందుకు అంటే మనకు విడో సర్టిఫికెటు అలాగే అండర్ 14 పిల్లలు ఉన్నట్టయితే మీకు ఎక్స్ట్రాగా 5 + 10 మార్క్స్ అనేది యాడ్ చేయడం జరుగుతుంది. అలాగే ఇక్కడ రాత పరీక్ష ఉంటుంది అని మనకు మంత్రి గారు అయితే చెప్పడం జరిగింది. సో ఈ అప్లికేషన్ ప్రాసెస్ పూర్తి అయిన తర్వాత రాత పరీక్ష ఏ రోజున ఉంటుంది అనేది మనకు అధికారికంగా ప్రకటిస్తామని చెప్పడం జరిగింది.
సో నిజంగా రాత పరీక్ష ఉంటుందా ఉండదా అనేది మనకు ఖచ్చితంగా ఈ వారం లోపల తెలుస్తుంది. కానీ అప్లికేషన్ మాత్రం ఖచ్చితంగా చేసుకోండి. ఆఫ్లైన్ ప్రాసెస్లోనే అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. మీ సంబంధిత ఐసిడిఎస్ ప్రాజెక్టు పరిధిలో అక్కడ ఉన్న అధికారుల వద్దకు వెళ్ళి మీరు అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేసి ఇవ్వవలసి ఉంటుంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఎవరైతే ఎలిజిబుల్ ఉన్న పర్సన్స్ ఉన్నారో ఖచ్చితంగా అప్లికేషన్ అయితే చేసుకోండి. సో ఇంకా ఏమైనా డౌట్ ఉన్నట్టంటే, అంటే అప్లికేషన్ ఫామ్ ఎలా ఫిల్ చేయాలి అని ఎవరికైనా అనిపిస్తే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అప్లికేషన్ ప్రాసెస్ వీడియో కూడా చేస్తాను. Thank you for watching.